ఓం నమో నారసింహాయ. నమస్కారం శ్రోతలారా. వేదాద్రిలో పంచనరసింహ రూపాలు, దివ్య స్వరూపాల దర్శనం. వేదాద్రి నరసింహస్వామి క్షేత్రం యొక్క అద్భుతమైన విశేషం ఇక్కడ కొలువై ఉన్న పంచనరసింహ రూపాలు. శ్రీ మహావిష్ణువు వేదాలకు ఇచ్చిన మాట ప్రకారం హిరణ్యకశిపుడి సంహారం తరువాత తన ఉగ్రరూపాన్ని ఐదు శాంతమైన, శక్తివంతమైన రూపాలుగా ఈ పవిత్ర క్షేత్రంలో ప్రదర్శించాడు. ఈ ఐదు రూపాలు వేద పర్వతంపై కృష్ణానది ఒడ్డున భక్తులకు దర్శనమిస్తూ, వారి కోరికలను తీరుస్తూ, వారికి రక్షణను ప్రసాదిస్తున్నాయి. ఈ పంచనరసింహ రూపాలు, వాటి ప్రత్యేకతలు, ఇవి కొలువై ఉన్న ప్రదేశాలు వివరంగా తెలుసుకుందాం. శ్రీ జ్వాలా నరసింహస్వామి సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను రక్షించిన తరువాత మరియు హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడిన తరువాత శ్రీ నరసింహస్వామి ఉగ్రరూపం ఇంకా శాంతించలేదు. ఆ ఉగ్రరూపమే వేదాద్రి పర్వత శిఖరంపై శ్రీ జ్వాలా నరసింహస్వామిగా వెలిశాడు. జ్వాల అంటే అగ్నిజ్వాలలు. ఈ రూపం స్వామి యొక్క ఉగ్రమైన ప్రళయాంతక శక్తిని సూచిస్తుంది. భక్తులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, అన్యాయాన్ని అంతం చేయడానికి స్వామి ధరించిన భయంకరమైన రూపం ఇది. కొండ గర్భంలో దేదీప్యమానమైన వెలుగులతో, జ్వాలలతో ఉన్నాడని ఆ కొండకు గల బిలం ద్వారా లోనికి వెళ్ళిన వారు చెబుతారని పురాణగాథలు పేర్కొంటున్నాయి. ఈ జ్వాలా నరసింహుడిని దర్శించడం వల్ల శత్రుబాధలు తొలగుతాయి, భయాలు పటాపంచలవుతాయి, ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవు అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆయన అగ్నిజ్వాలల వంటి తేజస్సు భక్తులకు అభయాన్ని, దుష్టులకు భయాన్ని కలిగిస్తుంది. శ్రీ సాలగ్రామ నరసింహస్వామి. శ్రీ మహావిష్ణువు వేదాలను కృష్ణానదిలో సాలగ్రామ రూపంలో కొలువై ఉండండి అని ఆదేశించాడు. ఆ ఆదేశం ప్రకారం కృష్ణానది గర్భంలో నదీ జలంతో నిరంతరం అభిషేకం పొందుతూ శ్రీ సాలగ్రామ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. సాలగ్రామం అంటే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన శిల. ఈ సాలగ్రామ రూపం స్వామి యొక్క సర్వవ్యాపకత్వాన్ని, నిరాకార తత్వాన్ని సూచిస్తుంది. కృష్ణానదిలో స్నానఘట్టానికి సమీపంలో బయటకు కనిపించే పెద్ద రాయి సాలగ్రామ నరసింహమూర్తిగా అందరూ భావిస్తారు. ఈ రూపం భక్తులకు మోక్షాన్ని, పాప ప్రక్షాళనను ప్రసాదిస్తుందని నమ్ముతారు. కృష్ణానది పవిత్ర జలాలతో స్వామికి నిరంతరం అభిషేకం జరగడం ఈ క్షేత్రం యొక్క అద్భుతమైన మహిమలలో ఒకటి. శ్రీ యోగానంద నరసింహస్వామి గర్భగుడిలో హిరణ్యకశిపుడిని సంహరించిన తరువాత స్వామి ఉగ్రరూపం కొంత శాంతించినప్పటికీ ఇంకా పూర్తిగా ప్రశాంతంగా లేదు. అప్పుడు ఋష్యశృంగ మహర్షి మొదలైన మహర్షులు స్వామిని ప్రార్థించగా స్వామి యోగానంద నరసింహుడై పర్వతం మధ్యలో ఆలయ గర్భగుడిలో కొలువై ఉన్నాడు. యోగానంద నరసింహుడు అంటే యోగముద్రలో ప్రశాంతమైన స్థితిలో ఉన్న నరసింహుడు. ఈ రూపం స్వామి యొక్క శాంతి స్వరూపాన్ని, ధ్యాన స్థితిని, అంతర్గత ఆనందాన్ని సూచిస్తుంది. గర్భగుడిలో మనం దర్శించే స్వామి ఈయనే.
ఈయన త్రేతాయుగంలో ఋష్యశృంగ మహర్షిచే ప్రతిష్ఠించబడినట్లు చెబుతారు. ఈ రూపం భక్తులకు మానసిక ప్రశాంతతను, ఆత్మజ్ఞానాన్ని, యోగ సిద్ధిని ప్రసాదిస్తుందని నమ్ముతారు. లోతైన ధ్యానం ద్వారా భగవంతుడిని చేరుకోవచ్చని ఈ రూపం సూచిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గర్భగుడిలో స్వామి పీఠముపై లోక కళ్యాణార్థం భక్తుల కోరికలను తీర్చడానికి, వారికి సంపదను, శ్రేయస్సును ప్రసాదించడానికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రూపంలో స్వామి గర్భగుడిలో యోగానంద నరసింహుడి పీఠం పైన కొలువై ఉన్నాడు. వనదేవతా ప్రార్థనతో లక్ష్మీ నరసింహ రూపాలతో వెలిశాడని కూడా పురాణాలు చెబుతాయి. ఈ రూపంలో స్వామి తన అర్ధాంగి లక్ష్మీదేవితో కలిసి ఉంటాడు. లక్ష్మీదేవి సమక్షంలో నరసింహుడు మరింత శాంతంగా, కరుణామయంగా ఉంటాడు. ఈ రూపం భక్తులకు ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని, సకల శుభాలను ప్రసాదిస్తుంది. లక్ష్మీ నరసింహుడిని దర్శించడం వల్ల దారిద్ర్యం తొలగిపోతాయి, సంపదలు కలుగుతాయని, కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇది అనుగ్రహ ప్రదాత అయిన నరసింహుడి రూపం. శ్రీ వీర నరసింహస్వామి గరుడాద్రిపై గరుత్మంతుడు మొదలైన వారి ప్రార్థనలతో స్వామి శ్రీ వీర నరసింహమూర్తిగా స్వయంభువుగా వేదాద్రికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గరుడాచలంపై వెలిశారు. వీర నరసింహుడు అంటే పరాక్రమవంతుడైన, శౌర్యవంతుడైన నరసింహుడు. ఈ రూపం స్వామి యొక్క ధైర్యాన్ని, సాహసాన్ని, అజేయ శక్తిని సూచిస్తుంది. ఈయన భక్తులకు ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే విజయం సాధించడానికి వీర నరసింహుడి ఆశీస్సులు అవసరమని భక్తులు నమ్ముతారు. గరుడాద్రిపై కొలువై ఉన్న ఈ రూపం భక్తులకు ఒక బలమైన రక్షణ కవచం లాంటిది. ఈ విధంగా వేదాద్రి క్షేత్రంలో శ్రీ నరసింహస్వామి పంచరూపాలలో ప్రకాశిస్తూ భక్తుల కోరికలను తీరుస్తూ వారికి మోక్ష మార్గాన్ని చూపుతున్నాడు. ఈ పంచరూపాల దర్శనం ఒకే క్షేత్రంలో లభించడం ఈ వేదాద్రి క్షేత్రం యొక్క అపురూపమైన మహిమ. పవిత్ర క్షేత్రం వేదాద్రి మరియు ఆలయ స్థాపన. వేదాద్రి క్షేత్రం కేవలం పంచనరసింహ రూపాలకు నిలయం మాత్రమే కాదు, ఇది తనంతట తానుగా ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా జగ్గయ్యపేట సమీపంలో కృష్ణానది పక్కన ఉన్న ఈ ఆలయం వైభవోపేతమైన చరిత్రను కలిగి ఉంది. వేదాద్రి అనే పేరులోనే దీని మహత్యం దాగి ఉంది. వేద అంటే వేదాలు, అద్రి అంటే కొండ. వేదాలు కొండ రూపంలో కొలువై ఉన్న ప్రదేశం కాబట్టి దీనికి వేదాద్రి అని పేరు వచ్చింది. కాలక్రమంలో ఈ ఆలయం అనేక రాజుల పోషణలో అభివృద్ధి చెందింది. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయానికి ప్రాకారాలు సుమారు 900 సంవత్సరాల క్రితం రెడ్డిరాజులచే నిర్మింపబడ్డాయి. రెడ్డిరాజులు ధర్మనిరతులు, కళాపోషకులు. వారి పాలనలో ఈ ఆలయం అత్యంత వైభవోపేతంగా విలసిల్లింది. వారు ఆలయ నిర్మాణానికి, నిర్వహణకు అపారమైన సంపదను, శ్రమను వెచ్చించారు. వారి పోషణతో ఆలయం విస్తరించింది. అనేక కొత్త మండపాలు, గోపురాలు నిర్మించబడ్డాయి. ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యతను కవిత్రయంలో ఒక్కరైన తన రచనలలో ప్రస్తావించాడు. ఆయన ఈ స్వామిని దర్శించి స్తోత్రాలు, దండకాలు చెప్పినట్లు తెలుస్తోంది. అలాగే కవి సార్వభౌముడు శ్రీనాథుడు తన కాశీఖండంలో ఈ క్షేత్రం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ఇది వేదాద్రి క్షేత్రం యొక్క చారిత్రక, సాహిత్య ప్రాధాన్యతను తెలియజేస్తోంది. సుప్రసిద్ధ వాగ్గేయకారుడు నారాయణ తీర్థులు రచించిన శ్రీకృష్ణ లీలా తరంగిణి కూడా ఈ స్వామి కృపచేతనే రాశారని ప్రతీతి. ఈ మహనీయులందరూ ఈ క్షేత్రాన్ని దర్శించి దాని మహిమను తమ రచనల ద్వారా లోకానికి చాటి చెప్పారు. ఆలయ నిర్మాణం విషయానికి వస్తే, ఇది ఒక సంప్రదాయక శైలిలో నిర్మించబడింది. గర్భగుడిలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. ఆలయం చుట్టూ ఉన్న ప్రశాంత వాతావరణం, కృష్ణానదీ ప్రవాహం, పచ్చని కొండలు భక్తులకు ఒక దివ్యమైన అనుభూతిని కలిగిస్తాయి. కృష్ణానదీ జలాలు నిరంతరం స్వామిని అభిషేకించడం ఈ క్షేత్రం యొక్క మరో అద్భుతమైన విశేషం. ప్రతిరోజు కృష్ణమ్మ తన పవిత్ర జలాలతో స్వామికి అభిషేకం చేయడం ద్వారా తన కోరికను నెరవేర్చుకుంటుంది, భక్తులకు పవిత్రతను ప్రసాదిస్తోంది. వేదాద్రి క్షేత్రం కేవలం ఒక ఆలయం కాదు, అది ఒక జీవన ప్రవాహం. ఇక్కడ జరిగే ఆచారాలు, ఉత్సవాలు, వేదాల పరిరక్షణకు సంబంధించిన పురాణ కథలు ఈ ఆలయ చరిత్రలో ముఖ్యమైనవి. ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమికి స్వామివారికి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు కన్నుల పండుగ రమణీయంగా జరుగుతాయి. భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుతాయి. ఈ క్షేత్రం కలియుగంలో మానవులు తరించే మార్గాన్ని తెలుసుకోగోరిన ఋషులకు కూడా ఆశ్రయం కల్పించింది. వ్యాస మహర్షి సలహా మేరకు కలో స్మరాన్ ముక్తి, అంటే కలియుగంలో భగవంతుని నామస్మరణతోనే ముక్తి లభిస్తుంది అనే సూత్రాన్ని అనుసరించి అనేక ఋషులు ఈ ప్రదేశంలో తపస్సు చేసి నరసింహస్వామిని ఆరాధించారు. వారి తపస్సు వల్ల కూడా ఈ స్థలం అత్యంత ప్రభావితమైనది, పవిత్రమైనది. వేదాద్రి క్షేత్రం తన అద్భుతమైన పంచనరసింహ రూపాలతో, పురాణ గాథలతో, చారిత్రక ప్రాధాన్యతతో మరియు కృష్ణానది పవిత్రతతో భక్తులకు మోక్ష మార్గాన్ని చూపే ఒక దివ్యక్షేత్రంగా నిలిచింది. ఇక్కడ అడుగు పెడితే చాలు, మనసులో ఒక అనిర్వచనీయమైన శాంతి, ఆధ్యాత్మిక ఆనందం కలుగుతాయి. మహర్షి వెంకటదాసస్వామి మరియు భక్తి మార్గం. వేదాద్రి నరసింహస్వామి క్షేత్రం కేవలం ప్రాచీన పురాణాలతో, రాజుల పోషణతో మాత్రమే కాకుండా ఆధునిక కాలంలో కూడా గొప్ప భక్తులచే కీర్తించబడింది, ప్రచారం చేయబడింది. అటువంటి మహనీయులలో ఒకరు మహర్షి వెంకటదాస స్వామి గారు. ఆయన వేదాద్రి నరసింహస్వామికి అంకితమైన ఒక గొప్ప భక్తుడు, పండితుడు, ఆధ్యాత్మిక గురువు.
మహర్షి వెంకటదాస స్వామి గారు గుంటూరు జిల్లావాసి. ఆయన బాల్యం నుంచే అపారమైన భక్తిని, ఆధ్యాత్మిక జిజ్ఞాసను ప్రదర్శించారు. వేదాద్రి నరసింహస్వామిపై ఆయనకు అచంచలమైన విశ్వాసం, ప్రేమ ఉండేవి. తన జీవితాన్ని స్వామి సేవకే అంకితం చేసుకున్నారు. ఆయన కేవలం భక్తుడు మాత్రమే కాదు, గొప్ప కవి, రచయిత కూడా. వేదాద్రి నరసింహస్వామిపై ఆయన రచించిన వేదాద్రి నరసింహ శతకం ఒక అద్భుతమైన కృతి. ఈ శతకం ద్వారా ఆయన స్వామి యొక్క మహిమను, చరిత్రను, లీలను మరియు భక్తి మార్గాన్ని అత్యంత సరళమైన హృదయ స్పందనతో కూడిన రీతిలో వివరించారు. ఈ శతకం వేదాద్రి క్షేత్రం యొక్క ప్రాముఖ్యతను లోకానికి చాటి చెప్పింది. అనేక మంది భక్తులను స్వామి వైపు ఆకర్షించింది. ఆయన రచనలు కేవలం కవిత్వానికే పరిమితం కాలేదు. అవి ఆధ్యాత్మిక సందేశాలను, వైష్ణవ సిద్ధాంతాలను ప్రచారం చేయడానికి ఒక శక్తివంతమైన మాధ్యమంగా మారాయి. వెంకటదాస స్వామి గారు కేవలం రచనలకే పరిమితం కాలేదు. ఆయన ఆచరణలో కూడా భక్తిని, ధర్మాన్ని ప్రచారం చేశారు. గుంటూరు జిల్లాలోని పూడివాడ గ్రామంలో కూడా దేవాలయం నిర్మాణం చేసి పంచ సంస్కారాలు నిర్వహించారు. పంచ సంస్కారాలు అనేవి వైష్ణవ సంప్రదాయంలో దీక్షా కార్యక్రమాలు. వీటి ద్వారా ఒక వ్యక్తి వైష్ణవ మతాన్ని స్వీకరించి భగవంతుడి దాసుడిగా మారుతాడు. ఈ కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా ఆయన అనేక మందిని వైష్ణవ ధర్మంలోకి తీసుకువచ్చారు. వారికి ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించారు. ఆయన భారత భాగవతం, రామాయణం, భగవద్గీత వంటి శాస్త్రాలను బోధించి వైష్ణవ సిద్ధాంతాలను ప్రచారం చేశారు. ఈ గ్రంథాలు మన సనాతన ధర్మానికి మూలస్తంభాలు. వాటిని సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిలో బోధించడం ద్వారా వెంకటదాస స్వామివారు జ్ఞానాన్ని, ధర్మాన్ని వ్యాప్తి చేశారు. ఆయన ప్రవచనాలు, ఉపన్యాసాలు అనేక మంది జీవితాల్లో మార్పు తీసుకువచ్చాయి. వారికి ఆధ్యాత్మిక ప్రేరణను అందించాయి. ఆయన వైష్ణవ సిద్ధాంతాలైన భక్తి, శరణాగతి, కైంకర్యం వంటి వాటిని తమ జీవితం ద్వారానే ఆచరించి చూపించారు. వేదాద్రి దర్శన మహిమ, అనుభూతి మరియు ఆశీస్సులు. వేదాద్రి నరసింహస్వామి క్షేత్రం కేవలం ఒక దేవాలయం కాదు, అది ఒక జీవన అనుభవం, ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి భక్తుడికి లభించే అనుభూతి అనిర్వచనీయమైనది. పంచనరసింహ రూపాల దర్శనం, కృష్ణానది సాన్నిధ్యం, ప్రశాంతమైన కొండ ప్రాంతం ఇవన్నీ కలిసి ఒక దివ్య వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ క్షేత్ర దర్శనం వల్ల కలిగే మహిమలు, ఆశీస్సులు అపారం. పురాణాల ప్రకారం ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని భక్తుల విశ్వాసం. ప్రతి నరసింహ రూపం ఒక ప్రత్యేకమైన కోరికను తీరుస్తుందని, ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. శ్రీ జ్వాలా నరసింహస్వామి దర్శనం.
ఈ ఉగ్ర రూపాన్ని దర్శించడం వల్ల భక్తులకు ఎలాంటి శత్రుబాధల నుంచైనా విముక్తి లభిస్తుంది. భయాలు తొలగిపోతాయి. దుష్టశక్తులు దరిచేరవు. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. శ్రీ సాలగ్రామ నరసింహస్వామి దర్శనం. కృష్ణానది గర్భంలో కొలువై ఉన్న ఈ రూపం పాప ప్రక్షాళనను, మోక్ష మార్గాన్ని ప్రసాదిస్తుంది. కృష్ణానదిలో పుణ్యస్నానం చేసి సాలగ్రామ నరసింహుడిని స్మరించడం వల్ల సకల పాపాలు హరించబడతాయి. ఆధ్యాత్మిక ఉన్నతి లభిస్తుంది. శ్రీ యోగానంద నరసింహస్వామి దర్శనం. గర్భగుడిలో ప్రశాంత యోగ ముద్రలో ఉన్న ఈ స్వామిని దర్శించడం వల్ల మానసిక ప్రశాంతత, అంతర్గత ఆనందం కలుగుతాయి. ధ్యానం, ఆత్మజ్ఞానం కోరుకునే వారికి ఈ రూపం అనుగ్రహిస్తుంది. ఒత్తిడి, ఆందోళన నుంచి విముక్తి లభించి మనస్సు ప్రశాంతంగా మారుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం. యోగానంద నరసింహుడి పీఠంపై కొలువై ఉన్న లక్ష్మీ నరసింహుడిని దర్శించడం వల్ల ఐశ్వర్యం, సౌభాగ్యం, కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. దారిద్ర్యం తొలగిపోతుంది. సంపదలు ప్రాప్తిస్తాయి. శ్రీ వీర నరసింహస్వామి దర్శనం. గరుడాద్రిపై కొలువై ఉన్న ఈ పరాక్రమ రూపాన్ని దర్శించడం వల్ల భక్తులకు ఆత్మవిశ్వాసం, ధైర్యం లభిస్తాయి. జీవితంలో ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొని విజయం సాధించే శక్తిని ఈ స్వామి ప్రసాదిస్తాడు. ఈ పంచ నరసింహ రూపాల దర్శనం ఒక క్షేత్రంలో లభించడం వల్ల భక్తులకు సకల శుభాలు కలుగుతాయని, వారి కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. వేదాద్రి క్షేత్రానికి వచ్చి కృష్ణానదిలో పుణ్యస్నానం చేసి స్వామిని దర్శించుకోవడం వల్ల కలిగే ఆధ్యాత్మిక శక్తి అపారం. ఈ క్షేత్రం విశ్వేశ్వరుడు క్షేత్రపాలకుడిగా వ్యవహరిస్తాడని కూడా నమ్ముతారు. ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమికి ఇక్కడ జరిగే స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా, కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ ఉత్సవాలను దర్శించడం వల్ల భక్తులకు అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. బ్రహ్మోత్సవాలు, ఇతర పండుగలు కూడా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఈ భక్తుల మనస్సులను భక్తి పారవస్యంతో నింపుతాయి. వేదాద్రి క్షేత్రం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు. ఇది ఒక చారిత్రక, సాహిత్య, ఆధ్యాత్మిక వారసత్వం. ఎర్రాప్రగడ, శ్రీనాథుడు వంటి కవి సార్వభౌములు కీర్తించిన క్షేత్రం ఇది. మహర్షి వెంకటదాస స్వామి వంటి మహనీయులు తమ జీవితాన్ని అంకితం చేసిన ప్రదేశం ఇది. కృష్ణానది యొక్క నిత్య అభిషేకం, వేదపర్వతం యొక్క పవిత్రత, పంచనారసింహ రూపాల దివ్యత్వం ఇవన్నీ కలిసి వేదాద్రిని ఒక అపురూపమైన పుణ్యధామంగా మార్చాయి. కలియుగంలో మానవులకు భగవంతుని నామస్మరణతోనే ముక్తి లభిస్తుందని వ్యాస మహర్షి చెప్పినట్లు వేదాద్రిలో నరసింహస్వామిని స్మరించడం, దర్శించడం ద్వారా సకల శుభాలు, మోక్షం లభిస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ క్షేత్రం ధర్మానికి, జ్ఞానానికి, భక్తికి, రక్షణకు ప్రతీక. వేదాద్రి నరసింహస్వామి చరిత్ర కేవలం ఒక కథ కాదు. అది మన సనాతన ధర్మానికి, భగవంతుని అనంత కరుణకు, అనంత శక్తికి నిదర్శనం.
ప్రతి భక్తుడు జీవితంలో ఒక్కసారైనా ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించి పంచ నరసింహుల ఆశీస్సులను పొందాలని ఆకాంక్షిద్దాం. వేదాద్రి కేవలం ఒక కొండ కాదు, అది వేదాలకు నిలయం. కృష్ణానది కేవలం ఒక నది కాదు, అది స్వామి నిత్యం అభిషేకించే పవిత్ర జల ప్రవాహం. పంచ నరసింహ రూపాలు కేవలం విగ్రహాలు కాదు, అవి భక్తుల కోరికలను తీర్చే, రక్షణను ప్రసాదించే దివ్యశక్తులు. జ్వాలా నరసింహుడు ఉగ్రరక్షణను, సాలగ్రామ నరసింహుడు మోక్ష మార్గాన్ని, యోగానంద నరసింహుడు మానసిక శాంతిని, లక్ష్మీ నరసింహుడు ఐశ్వర్యాన్ని, వీర నరసింహుడు ధైర్యాన్ని ప్రసాదిస్తూ సకల భక్తులకు అభయమిస్తున్నారు. వేదాద్రి క్షేత్రం తన మహిమను నిరంతరం చాటుకుంటూనే ఉంది. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించడం వల్ల కేవలం పుణ్యం మాత్రమే కాదు, ఆత్మజ్ఞానం, మానసిక ప్రశాంతత మరియు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం లభిస్తాయి. వేదాద్రి నరసింహస్వామి చరిత్ర మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ధర్మం ఎప్పుడు ఆపదలో ఉన్నా, భక్తులు ఎప్పుడు కష్టాల్లో ఉన్నా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి రక్షిస్తాడు. మన విశ్వాసం బలంగా ఉంటే ఆపదలు ఎంతటివైనా సరే అవి మనల్ని ఏమీ చేయలేవు. వేదాద్రి నరసింహస్వామిని నిరంతరం స్మరిస్తూ ఆయన ఆశీస్సులు పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు కొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహం ఇస్తుంది. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా కొత్త వీడియోలు వచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు, ప్రశ్నలు లేదా సూచనలు ఉంటే క్రింద ఉన్న కామెంట్ బాక్స్లో రాయండి. మీ అభిప్రాయాలు మాకు చాలా విలువైనవి. ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. జ్ఞానం అందరికీ చేరేలా చేయండి. ధన్యవాదములు.